Praja T V Telugu news.
ఆయన వచ్చేసి సుందరరామరెడ్డి, కానీ సుందరయ్యని పెట్టుకున్నాడు, పుచ్చలపల్లి సుందరయ్యని. ఆ రోజుల్లో మనకు యాభై ఎకరాల భూమి కూడా త్యాగం చేసి పేదలకు పంచి, అదేవిధంగా భార్యకు కూడా పిల్లలు పుట్టుకోకుండా ఆపరేషన్ చేయించుకొని మనకు త్యాగం చేసి మన పేదల కోసం ఉపాధి పని కావాలని చెప్పి పోరాటం చేసినటువంటి వ్యక్తి ఆయన.
నువ్వేం పువ్వాలు ఎంతగా తెచ్చి మళ్ళా దాంట్లో పెట్టుకుంటావు?
ఈరోజు నరేంద్ర కేంద్రంలో, ఢిల్లీలో, అసెంబ్లీలో కూడా ఆయన వాదించినాడు. ఏమడిగినట్టే, అయ్యా మీకు ప్రధానమంత్రి ఇస్తాం, లేకపోతే ఒక సీఎం పోస్ట్ ఇస్తామంటే, నాకు సీఎం పోస్ట్ అవసరం లేదు, నాకు ప్రధానమంత్రి అవసరం లేదు, నాకు కేవలం మా పేదలకు దేశవ్యాప్తంగా ఉపాధి పని కావాలని చెప్పి ఆయన పో చేసినటువంటి పోరాటం, ఆయన చేసినటువంటి ఆయన పెట్టినటువంటి బిచ్చే మనకి ఈ రోజు మన అందరికి కూడా అబ్బుతా ఉంది కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. అందుకు అటువంటి నాయకుడిని మనం నిజంగా అంటే ఈరోజు ఆయన పుణ్యాన్ని మన ఉపాధి పని నిలబడింది, ఆయన పుణ్యాన్ని ఈరోజు పని జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనేక ప్రజా పాలకులు ఎంతమంది మారినా కూడా ఈరోజు అందరూ అధికారం కోసం కొట్లాడే వాళ్ళే కానీ ప్రాణత్యాగాలు చేసి ఎవరు కూడా పేదల కోసం మాట్లాడిన వాళ్ళు లేరు. అందుకు అటువంటి నాయకుడు మనకి ఈరోజు నలభై ఒక్క వర్ధంతి చేసుకుంటున్నాం. అది మన పుట్లూరు మండలంలోనే, మండల హెడ్ క్వార్టర్లోనే ఈరోజు ఉపాధి కూలీల దగ్గర మజ్జిగ సేవా కార్యక్రమంలో మజ్జిగ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా పుట్లూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానికి పుట్లూరు మండల వ్యవసాయ కార్మిక సంఘం పెద్దయ్య గారు, అదేవిధంగా రైతు సంఘం భాస్కర్ రెడ్డి గారు, వ్యవసాయ కార్మిక సంఘం పెద్దయ్య ఆదినారాయణ, వీళ్ళందరూ కూడా మండల కమిటీగా ఈరోజు ఈ మజ్జిగ సేవా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమంలో మనందరూ కూడా భాగస్వాములై మనందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
వర్ధంతి.
ఆయన ఆయనే పోరాటం చేసింది ఉపాధి పని.
అందుకే మర్చిపోయినా.
ఇప్పుడు ఎవరు ఏం కాదు మనకి.
ఉన్నాడు, అందుకే నేను
దాన్ని ఆడక పో, తీసుకొని బండి పట్టి రాసు. నిన్నుంటావు నువ్వు నిన్నుండు సాయంత్రం వరకు పూజ చేస్తాను నేను.
ఏంటికుంటారా ఏమంటావు? వద్దులేరే.
పెద్దమ్మ కాడ బాగా చల్లగా గాలి తగులుతుంది.
నువ్వేంటికి ఇస్తాడా?
ఎక్కడెక్కడ కూర్చున్నావు?
ఇక్కడ
ఇక్కడ చూడమ్మా ఫోటోకు.
మీరు వస్తే అంటే అక్కడ రాని వాళ్ళు దొరుకుని వస్తారు. నువ్వు అడ్డం ఇస్తా, అడ్డం నిలబడుతున్నావు.
ఆటో పోతుంది లేనికి. ఎన్నికోవాలన్నా ఆటో
ఖర్చు అవుతాయి మాకు.
ఖర్చు అవుతుంది. ఏం ఖర్చు కాదులే.